Congress లో nagarkurnool టికెట్ హీట్ కనిపిస్తోంది. టికెట్ తనకే ఇవ్వాలంటున్నారు మల్లు రవి. ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధి పదవికి రాజీనామా చేశారు. సో టికెట్ ఇవ్వకపోతే కారణాలు చెప్పాలంటున్నారు మల్లు రవి. రేస్ లో మేమున్నామంటున్నారు Sampath Kumar and Manda Jagannath. So Nagarkurnool Congress MP ticket ఆశిస్తున్న TPCC ఉపాధ్యక్షుడు మల్లు రవి ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధి పదవికి రాజీనామా చేశారు. ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ కూడా nagarkurnool టికెట్ ఆశిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతున్న తరుణంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు టికెట్ ఇవ్వాల్సిందే అంటున్నారు మల్లు రవి. ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధి పదవికి రాజీనామా ఎందుకు చేశారంటే ఆయన చెప్తున్న లాజిక్ ఏంటి? పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
nagarkurnool పార్లమెంట్ సీటుకు సంబంధించి Congress లో ఫైట్ కొనసాగుతూ ఉంది. అయితే ఇటీవలే ఏదైతే ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి పదవికి మల్లు రవి రాజీనామా చేశారు. కేవలం ఈ బరిలో ఉండడం కోసమే తనను ఈ రాజీనామా చేసినట్టుగా ఆయన ప్రకటించారు. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి మల్లు రవి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది ఈ పదవికి?
ఉదయపూర్ డిక్లరేషన్ ప్రకారం ఒక వ్యక్తికి ఒకే పదవి అనేటటువంటి ఒక నిర్ణయం ఉంది Congress పార్టీలో. ఈ ప్రత్యేక ప్రతినిధి న్యూఢిల్లీలో ఇచ్చాం కాబట్టి పార్లమెంట్ సీటు మల్లు రవి కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వచ్చు అనేటటువంటి ఆలోచన Congress పార్టీ కార్యకర్తల్లో, ఓటర్స్లో కూడా పెద్ద ఎత్తున వచ్చి నన్ను నిరంతరం ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. మీరు ఆ పదవి తీసుకొని ఢిల్లీలోనే ఉంటారా, మా నాగర్ కర్నూలుకి మరి ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా వచ్చి పోటీ చేసి ఎంపీగా గెలుస్తారా, ఇది కాక నేను దానికి పదవి వచ్చింది కదా అని నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ మేము కూడా ఎంపీ టికెట్ పోటీ చేస్తామని బయటికి రావటం వల్ల వాళ్ళకు కూడా స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతోనే నేను రిజైన్ చేయటం జరిగింది.
అంటే ముఖ్యంగా మొన్నటి వరకు కూడా చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు టికెట్ అంశంలో. అనూహ్యంగా టికెట్ రేసులోకి సంపత్ కుమార్ యువనేత రావడం వల్లనే మీరు ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారనేటువంటి ఒక అనుమానం కూడా ఉంది.
26 మంది టికెట్లు కావాలని అప్లై చేశారు. అందులో మన సంపద కూడా అప్లై చేశారు. నేను అప్లై చేసిన వాళ్ళ మీద ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఎందుకంటే Congress పార్టీలో పోటీ ఉండాలి కదా. Congress పార్టీలో ఒక్కడికే టికెట్ ఇచ్చి ఒక్కడే గెలవటం ఉండదు.
అంటే ముఖ్యంగా ఒకవేళ సందర్భంలో ఎన్నికల సందర్భంలో టికెట్ రాకపోతే మల్లు రవి భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుంది?
అసలు టికెట్ రాకపోవటం అనేది జరగనే జరగదు. ఎందుకంటే నేను లాయలిస్ట్ Congress పార్టీ. నేను గత 19 నుంచి ఇప్పటి వరకు Congress పార్టీకి అక్కడ పనిచేశాను. 19 నుంచి కాకుండా అంత ముందు నుంచి రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలో చేరటానికి పనిచేశాను. అక్కడ సోనియా గాంధీతోని, రాహుల్ గాంధీతోని, మల్లికార్జున ఖర్గేతోని, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డితోని, రేవంత్ రెడ్డితోని, ఇక్కడ ఉన్న నాయకులు అందరితోని సన్నిహితంగా పనిచేస్తాను. ఎందుకు రాదో నాకు ఒక్క విషయం చెప్పి టికెట్ ఇవ్వకుండా ఉన్నారు. మీరు చెప్పండి, లేకపోతే Congress పార్టీ హైకమాండ్ కానీ హైదరాబాద్ వాళ్ళు కానీ నాకు చెప్పాలి ఏ కారణం. నేను అనుకుంటున్నాను Congress పార్టీలో మల్లు రవి అనగానే Congress లీడర్, Congress పార్టీ లీడర్నే తప్ప నా కులం ఎస్సీ అను, నా కులం బీసీ అను, నా కులం మైనార్టీ అను, నా కులం హిందూ అను, నా మతం హిందూ అను, నా మతం ముస్లిం అను, క్రిస్టియన్ అని ఎవరు అనుకోరు. మల్లు రవి Congress లీడర్, అందరి కోసం పనిచేస్తారు. అందువల్ల నా కులం Congress పార్టీ, నా మతం Congress పార్టీ, నా party Congress party.
Thank you sir. మొత్తంగా చూస్తే మాత్రం ప్రజలు పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్లో ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేసేందుకే ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి అంశాన్ని అయితే చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా తనకే టికెట్ వస్తుందన్నటువంటి అంశాన్ని కూడా, ఆశాభావాన్ని కూడా మల్లు రవి వ్యక్తం చేస్తా ఉన్నారు. కెమెరామెన్ అజితో శివకుమార్, TV9 Mahabubnagar జిల్లా నుంచి.